KIRA9NEWS నిజమైన వార్తల కోసం మీ మొదటి అడుగు.
కేంద్రంలో జడ్పీ మీటింగ్ హాల్లో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఖమ్మం జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ సభని జరుపుకోవడం జరిగింది. ఈ సభకు బహుజన మేధావులు, కవులు, కళాకారులు, పత్రికా విలేకరులు, మీడియా వారికి, వివిధ హోదాల్లో ఉన్న అన్ని పార్టీల సభ్యులకు జై భీములు తెలియజేస్తున్నా. శుభదినం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని మరి ఆ ప్రతులను అందించిన రోజు కాబట్టి మేము ఒక నిర్ణయం ప్రకారం అందరినీ సమీకరించి ఒక వేదికను తయారు చేసి ఈరోజు ఒక సమావేశం సభను నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి నిర్వహించుకోవడానికి తగ్గ విషయం పెద్దలు గౌరవనీయులు మా ప్రొఫెసర్ గారు ఏక్ తిరుపతి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. మా యొక్క డిమాండ్స్, భారత రాజ్యాంగంలో పొందుపరచబడనిటువంటి కొన్ని అంశాల మీద మేము ఈరోజు కొన్ని డిమాండ్స్ పెట్టాం. నూతన పార్లమెంటు భవనానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును నామకరణం చేయాలని, అదేవిధంగా కరెన్సీ నోట్లపైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలని, ముద్రించాలని, అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్న అవకతవకలను తీసివేయబడుతున్న తరుణంలో పరిరక్షించాలని మేము ఈరోజు ప్రత్యేకమైన డిమాండ్లతోని, మరి అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ఈ తీర్మానించడం అయినది. ప్రముఖ పెద్దలందరూ వచ్చారు, కవులు, కళాకారులు, డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ ఖమ్మం జిల్లా నుంచే ఈ ఉద్యమాలు ఈ బహుజన వర్గాల నుంచే చైతన్యం తీసుకొచ్చి ఈ చైతన్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తున్న లింగాల రవికుమార్ గారికి, కత్తి నెహ్రూ గారికి, మరి జగదీష్ గారికి, సత్యనారాయణ గారికి, నాతో పాటు వచ్చిన కృష్ణబాబు గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేస్తూ, మరి మీ ముందు ఈ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అదేవిధంగా సోషల్ మీడియాగా ఫస్ట్ ఆదిలోనే డప్పు కళాకారులను గుర్తించి ఆ కళాకారులకి 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ తీర్మానం తీర్మానించడం అయింది. రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఊర్లో సాటింపు కళాకారులు ఉంటారో వారిని గుర్తించి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా జైభీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే అసమానతలతో కూడినటువంటి ఈ సమాజంలో కుల, మత, ఆర్థిక, మానవత అసమానతలతో నిర్మించబడినటువంటి, కొనసాగుతున్నటువంటి ఈ దేశంలో సమానత్వపు హక్కులు ఇచ్చి ఈ దేశ ప్రజలందరికీ కూడా సమానమైన హక్కులు కల్పించి ఈ దేశంలో ఒక గొప్ప భారత రాజ్యాంగాన్ని, ఒక గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థని నిర్మించి దేశ ప్రజలకు అందించినటువంటి రోజు ఈరోజు నవంబర్ 26, 1949లో భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదించబడినటువంటి రోజు. అందుకని ఏదైతే ఈ దేశంలో సమానత్వపు విలువలతో కూడినటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు అందించారో ఆ మహనీయుడి యొక్క ఆశయాలు, ఆలోచన విధానాన్ని ఈ దేశ ప్రజలందరూ కూడా దాన్ని ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఫలితాలు, రాజ్యాంగ ఫలాలు పొందే విధంగా ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మనందరం కూడా పునరంకితం అవుతూ ఈ రోజు జరిగినటువంటి ఈ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్. Thank you.